హలో అండి, చూసిరా ఎంత లేట్ వచ్చినామో. నేను రాగానే డక్స్ అయితే మొత్తుకుంటుంది. రా, రా. అయితే నేను వస్తూ వస్తూ అన్నం పట్టుకొచ్చిన, వేస్తా ఇప్పుడు. దా. ఏం కాదు, ఏం కాదు నాన్న. వాటి కోసమే కదా తెచ్చింది. అయితే రాజుగాడు మొన్న మా వాచ్మెన్ని కరిచిండంట. వదిలేస్తే ఏమవుతుందంటే ఎవరో అంటుండే, అమ్మ కట్టేయకండి అని. తీసుకొచ్చినాం మంచిగా రోడ్డు మీద ఉండే కుక్కని తెచ్చి మంచిగా పేరు పెట్టి, ఇంత జాగాకి రాజుని చేసి వ్యాక్సిన్ ఇప్పించి అంత మంచిగా చూసుకుంటే ఆడెవరో చెప్పిన పెద్దోళ్ళు శాస్త్రం చెప్తారు చూడు, కుక్కని తెచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టిన దాని బుద్ధి పోగొట్టదని. వీధి కుక్కని తెస్తే అది దాని బుద్ధి పోగొట్టుకోలే. ఇవన్నీ బయటకు వస్తే చాలు వాటి ఎంబడి పడ్డాం. మనం నేను జరసేపు ఇట్లా ఇప్పితే ఎట్లయింది చూసిండ్రు కదా. అయితే ఇంకా వాచ్మెన్ అది తీసిందంట, అరుస్తుంటే "ఏ, ఏ, ఆగని రెండు కోళ్ళను కొరికేసిందంట. ఆగమని చెప్పి పోతే ఆయన మీదకి ఎగబడ్డదంట. మరి కట్టేసే వరకు ఇరిటేట్ అయిందో ఏమో తెలియదు కానీ ఇంకా పక్కనే గొర్రెలు దొడ్డి అంటే గొర్రెలను ఇట్లా పెట్టుకొని ఉంటారు. వాళ్ళు అడిగారు, అమ్మ మాకు ఇయ్యండి అమ్మా మేము పెట్టుకుంటాము అని చెప్పి. మాకు తెలిసిన అతనే, సరేలే నీ గొర్రెల కాడ కాపలాగా పెట్టుకో అని చెప్పి ఇంకా ఇచ్చినాం. రాజుగాడు అక్కడ ఉన్నాడు. వేరేదైతే మేము చూసినాము, అది మనకి నెక్స్ట్ వీక్ వస్తుంది. ఇప్పుడే బేబీ పుట్టింది, మంచి కుక్క ఇప్పుడే బేబీ అయింది. మొత్తం మనకి ఇట్లా ఏది నాన్న అది?
Rottweiler అమ్మ.
ఆ?
రాట్ వీలర్.
రాట్ వీలరా? రాట్ వీలర్ అంట. మైలగాడు కూడా ఇక్కడ తట్టుకోలేకపోతుండు, అందుకే రాట్ వీలర్ చేసిండు. రాటి పేలు మన ల్యాండ్లో ఉండాలని చెప్పి. ఇప్పుడే బేబీ పుట్టింది, కొంచెం పెరిగిన తర్వాత రాట్ వీలర్ తెచ్చేస్తాం, ఒక సిస్టమ్గా బాగుంటుంది. అయితే నేను లేట్ వచ్చినా అండి, దానా అయిపోయిందని చెప్పి చెప్పిండు వాచ్మెన్. ఇంకా మాకు లేట్ అయిపోయింది. ఇప్పుడు శారీస్ ఒక సైడ్, ఎగ్స్ ఇంకోటి పెట్టినాం కదా, ఇక్కడ ఎగ్స్ పెట్టినాం కదా, అదంతా ఇది వడలు విడలు అంటే మనకి ఏదేది ఉందో అంతా కూడా తెచ్చేసిన. ఇది కొంచెం ముందు లోపటేసేస్తానన్నా.
ఒక్కొక్క దాంట్లో కొంచెం కొంచెం వేసేసాము, తింటాయి. ఈడ కొన్ని, ఆడ కొన్ని, ఆడ కొన్ని.
నేను నీళ్ళు వేస్తా. నీళ్ళు మాత్రం అక్కడక్కడ బాగా పెట్టి పెట్టింది. ఈ డక్స్ అయితే ఎక్కువ తింటాయండి. ఇగో కడుపు బాగాలే తిన్నాయి చూడండి. ముట్టుకున్నా కూడా ఏమనేటట్లేదు. తిను తిను తిను, దా తిందుదా. ఇంకా కోళ్ళకి దానా పట్టుకొచ్చినాము, అన్నీ కలిపింది మిక్సర్ దానా ఒక బస్తా. ఇక వస్తూ వస్తూ అన్నము, ఇంట్లో అన్నం మిగిలినా కూడా పడేయట్లే, ఇంకా ల్యాండ్కి వచ్చినప్పుడు తెచ్చి ఇట్లా పెట్టేస్తున్నాం, మంచిగా తింటాయి కదా. ఓ అమ్మ చూడు,
పెద్ద పెద్ద ముక్కల్ని తింటూనే అమ్మ.
పెద్ద పెద్ద ముక్కలు ఎట్లా తింటున్నానన్నా. అమ్మ గొంతు పట్టుకోవా, ఈ చూడు. ఏ అందుకే నేను నీళ్ళు పోస్తున్నా. చూడు ఎంత ఎంత మింగుతుంది అది.
అది వాంతి చేస్తుంది ఏందమ్మి, దానివల్ల అవుతూనే లేదు అది.
అదే కదా, అవుతలేదు అయినా మింగుతుంది.
అగా నోరు తెరిచి గాలి తీసుకొని కూడా వస్తుంది.
ఫస్ట్ కిందికి అగలబడ్డాయి అవి. లోపటే ఉండండి, బయటకు రాకండి. దానా పెట్టలే ఇక్కడ. నిద్రపోయిన వాటిని లేపినట్టు అవుతుంది కానన్నా.
అవునా? ఈడ ఒక పెట్టు కింద వచ్చింది.
నీళ్ళు ఉన్నాయా నాన్న? అలా అలా నీళ్ళు ఉన్నాయా చూడు,
కొంచెం ఉన్నాయమ్మ అంతే.
కొంచెమే ఉన్నాయా? డబ్బాలో నిండా లేవు.
ఆహా, ఆడ వరకు ఉన్నాయి, కింద వరకు.
ఆ గిన్నె తెచ్చి పెడతాను.
ఇద్దరం బయటికి లోపలికి పోతాం. దా.
దా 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 దా. దా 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 దా. ఆగు, ఆగు, నేను వచ్చేస్తా.
బా, తినే ఉంది ముక్కలు పట్టి.
చూస్తుంటే నాకు మస్తు బాధేస్తుంది. దానా లేక పొద్దుంతా గడ్డి గింజలు అవి ఇవి ఉన్నాయి కదా, అయినా కూడా ఎందుకు నాన్న? ఈ ఒక్కరోజు దానా అయిపోయిందని చెప్పి ఆ?
అది చూడమే, యువతలకు వచ్చి పెద్ద ముక్క పట్టుకొని అవతలకి పోయింది.
ఆ,
ఎవరైనా వచ్చి తింటారని.
అదే కదా. దానా అయిపోయిందని నిన్న ఫోన్ చేసిందండి వాచ్మెన్. ఇక మాకు నిన్న రానివ్వలేదు. ఈరోజు పొద్దున వద్దామని వెళ్తే కూడా సాయంత్రం అయింది. ఇక ఆ పని ఈ పని చేసుకుని. ఓకే అండి, thanks for watching.